మళ్ళీ కొన్ని సెంటర్లో వాటర్ ఎట్టేవాళ్ళలో కూడా మీకు దారి తిన్నీ లేకుండా చేస్తున్నారు ఎట్లా మీరు ఇంజనీరింగ్ మీరు ఎప్పుడైనా వచ్చారా సార్ గారు మరి చూసినప్పుడు మీరైనా డైరెక్షన్ ఇవ్వాలిగా మీరు చూపించండి ఏ స్లాబ్ అయినా మీరు మీ ఇంటి మీదకి ఎక్కయాలండి ఫస్ట్ ఫ్లోర్కి మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడైనా నీళ్ళు ఉంటే అడగండి వాటర్లు అడిగారు వాటలు అడిగినప్పుడు దీన్ని వాటర్ వెళ్ళే మార్గం చూపించాలి కదా ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉంటుందా ఇట్లాగా మీకు బిల్డింగ్ ఉందిగా మీకు మీ బిల్డింగ్ పైన ఇట్లా వాటర్ నిలబడుతుందా మరి మీ ఇల్లు వడ్డీ హాస్పిటల్ ఒకటి కనీసం ఎవరైనా కూడా చొక్క నీరు ఉంటుంది లేదు ఆటోమేటిక్గా లీక్ అయిపోతుంది మీరు వాటర్లు ఎన్ని గుండెలు పడతా ఉన్నాయి గవర్నమెంట్ అయితే మారిందా గవర్నమెంట్ మారిందా మీకు తెలియదు ఇప్పుడు వన్ మంత్ అయింది కదా మరి పాడికి అన్ని లైన్ చేయించాలి కదా మీరు ఇదిగో క్లియర్ చేయాలి హాస్పిటల్ అక్కడ పోయేలాగా ఉంటాయి ఇక్కడ మీరు ఏం చేయకుండా గడ్డి మొల నీళ్లు పెట్టి వాళ్ళు చేసుకుని వచ్చి కూడా చేయకుండా ఎంత చేసుకుంటే అట్లా

మరి వైపు వెళ్ళాలి కదా ఇప్పుడు ఒకవేళ వాటర్ వచ్చింది ఇంకా క్లోజ్ చేయలేదు వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోవాలి కదా బయటికి ట్వంటీ థౌజండ్ అది ఫిఫ్టీ జీరో కనీసం వన్ ఇంచ్ పెట్టుకుని ఈ టైల్ చేసుకునేప్పుడు లాక్కొస్తారు కదా నీకు ఇప్పుడు రేపు ఒదురు ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు ఇప్పుడు వాటర్ క్లోజ్ చేస్తావమ్మా రేపు ఒదురు ఏదో ఒక ఏదో కడగడానికో క్లీన్ చేయడానికో వాటర్ ఉంటుంది ఆ వాటర్ అయినా పోవాలి కదా పాకుడు పట్టేసి నీకు లేకపోతే ఎక్కడైనా లీకేజ్లు ఉంటే ఆ లీకేజ్లో మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ ఎక్కడో డిస్ట్రిబ్యూన్ చేస్తుంది కదా మళ్ళీ ఎక్కడ కూడా సెంటరింగ్ పెట్టినప్పుడు లెవెల్ మెయింటైన్స్ ఎక్కడైనా ఒక సెంట్రింగ్ డౌన్ పెట్టి అనుకోండి కొంచెం క్షన్ అనుకుంటాయి మీరు కదండి ప్రారంభించుకోలేని భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సిపి వాళ్ళ ప్రభుత్వ విధ్వంసానికి ఎక్కడో అమరావతి లేకపోతే ఎక్కడో పోలవరం లేకపోతే ఎక్కడో ప్రజావేదితో కాదు మన పాలకులలో కూడా వాళ్ళ విధ్వంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం ప్రభుత్వాసుపత్రి భవనం కానీ మొన్ననే మేము చూసాం ఏదైతే బొండాడు వెంకటరాజు కొత్త కళాక్షేత్రం కానీ ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలో ఎట్లా బలైపోయే పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడుకుల ఆసుపత్రిని మళ్లీ వంద పడకల ఆసుపత్రిగా పెంచుతూ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు మూడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని వంద పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది ఆ రోజు చాలా క్లియర్గా టెండర్ లో కూడా అగ్రిమెంట్ లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్ లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులున్నప్పటికీ కూడా నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ ఐదు సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ చేతకాన్ని తనమాన ఉండి వాళ్ళ అసమర్థతకి మరొక నిదర్శనం